ఈ మధ్యకాలంలో రాత్రి చూసిన ఒక పోస్టు, దాని కింద ఉన్నటువంటి కమెంట్స్ అవి చదివిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఈ రేంజ్లో నవ్వలేదు బాబోయ్, సీరియస్గా. ఆయన బేసిక్గా బ్రీత్ స్టార్ అంటారా, నేనైతే ట్రోల్ స్టార్ ట్రోల్ స్టార్ అని చెబుతాను, నందమూరి చైతన్య కృష్ణ అని. ఈ మధ్యకాలంలో ట్రోలర్స్కి బ్రహ్మాండమైన కంటెంట్ ఇస్తారు. అసలు ట్రోలర్స్కి ఈయనకు అవినాభావ సంబంధం ఉంటుంది అనుకోండి. ఆయన వీడియో రిలీజ్ చేసిరా, ఒక మాట మాట్లాడిరా, ఆయన కనిపించిరా, ఆయన అంటే ఈ ఆయన కనిపిస్తే చాలు అంతే. మొత్తం మీద ట్రోల్స్కి మామూలు కంటెంట్ కాదు. మరి ఏ అంటే ఏ ఉద్దేశంతో రాత్రి పోస్ట్ పెట్టారో కానీ జూనియర్ ఎన్టీఆర్కి వాళ్ళ ఫ్యాన్స్కి బ్రహ్మాండంగా వార్నింగ్ ఇచ్చుకుంటూ, ఏయ్ నేనైతే ఆయన ట్రోల్ చేయలేదు కాబట్టి నాకేం భయం లేదు బాబోయ్, నేను నేనైతే ధైర్యంగా ఉన్నా, నేను ట్రోల్ చేయలేదు సార్, నేను మిమ్మల్ని ట్రోల్ చేయలేదు, నేనైతే ధైర్యంగా ఉన్నా, నేను ట్రోల్ చేయలేదు, నాకేం కాదు. ట్రోల్ చేసిన వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వార్నింగ్ ఇస్తున్నారు, ఏయ్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, మీరు గుడివాడ నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి, ఆయనతో పాటు గన్నవరం నుంచి పోటీ చేసిన వల్లభనేని వంశీ, వీళ్ళిద్దరికీ కూడా వైసీపీ వాళ్ళతో కలిపి మద్దతు ఇచ్చారు. మీరు మా బొచ్చు కూడా పీకలేరు, సేమ్ పదమే, మీరు నా బొచ్చు మా బొచ్చు కూడా పీకలేరు. చంద్రబాబు మావయ్యకి బాలకృష్ణ బాబాయ్కి నేనున్నా, నేనుంత నేనున్నంత వరకు వాళ్ళని టచ్ కూడా చేయలేరు. ఈ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నా కొత్త పిక్చర్ రిలీజ్ అయినప్పుడు కూడా ఇలాగే ట్రోల్ చేశారు, మీ మీ సంగతి మామూలు కూడా జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తే మరి ఎందుకు ఇచ్చారు? లేకుంటే వీళ్ళ ఫ్యామిలీలో ఆ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉందో, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ మీద ఇటువైపు ఉన్న వాళ్ళకు ఈ బాలకృష్ణ బ్యాచ్, చంద్రబాబు బ్యాచ్ వీళ్ళకు ఏ స్థాయిలో ద్వేషం విద్వేషం ఉందో ఈ పోస్ట్ ద్వారా ఈయన తెలియజెప్పారా ఏమో నాకైతే అర్థం కాలేదు. కానీ మాస్టరు ఎందుకయ్యా సెట్ కాని డైలాగులు, మన బాడీ లాంగ్వేజ్కి సెట్ అయ్యే డైలాగులు కాదు చెప్పాలి, వార్నింగ్ ఇస్తున్నారు, దాని కింద కామెంట్స్ ఉన్నాయి. నిజంగా అబ్బాబాబా ఈ ఈ మధ్యకాలంలో ఆ రేంజ్లో ఎప్పుడు నవ్వలేదయ్యా సీరియస్లీ. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు అని చెప్పి వార్నింగ్ ఇచ్చుకుంటూ చంద్రబాబు మాబాయికి బాలకృష్ణ బాబాయికి నేనున్నా నేనున్నా ఎవ్వరు ఏమీ చేయలేరు, మా బొచ్చు కూడా పీకలేరు అంటున్నారు. ఈ నందమూరి అందగాడు ఇదేలే పెట్టేద్దాం కానీ ట్రోల్స్ బ్రీత్ స్టార్ అంటారు, ట్రోల్ స్టార్. సరదాగా నందమూరి అందగాడు అమ్మ మాట్లాడినా, ట్వీట్లు పెట్టినా, ఏది పెట్టినా కూడా సెన్సేషన్ స్టార్ అంతే.